సమాజంలో అనేక నేరాలు జరుగుతున్నాయి. ఒక మనిషి మరో మనిషిని మోసం చేయటం, దౌర్జన్యం చేయడం వంటివి సర్వసాధారణమైపోయింది. మరి ప్రభుత్వాలు, చట్టాలు, పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందా అంటే పనిచేస్తున్నాయి. అయినప్పటికీ సంఘటనలు జరుగుతున్నాయి. వీటిని నివారించడం ఎలా అంటే మనిషి ఆధ్యాత్మిక చింతన పెంపొందించుకోవాలి. ఈ జీవితం శాశ్వతమైనది కాదు, మరణాంతరం మరో జీవితం ఉంది, అక్కడ సృష్టికర్త ముందు సమాధానం ఇవ్వాలి అన్న ఆలోచన, భయం ఉన్నప్పుడు మనిషి చెడు పనులకు దూరంగా ఉంటాడు. ఖురాన్లో తెలియజేయబడింది, హువ యుహ్యీ వ యుమీతు వ ఇలైహి తుర్జఊన్. అంటే అర్థం, ఆయనే జీవితాన్ని ప్రసాదించాడు, ఆయనే మరణాన్ని కలుగజేస్తాడు, ఆయన వైపునకే మీరంతా మరలిపోవాలి అని. అయితే సోదర సోదరీమణులారా, మరణం, మరణాంతర జీవితాన్ని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి.